హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు నేను మీకు పన్నీర్ కూర రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్ ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అచ్చం రెస్టారెంట్లో dhabastyle అది ఎలా ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ట్రై చేయండి. ముందుగా ఈ పన్నీర్ కూర కోసం కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా గుప్పెడు జీడిపప్పులు వేసి గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. చూసారా, ఈ రకంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని అందులోకి ఒక రెండు పెద్ద టమాటాలను కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడికించుకోవాలి. సపరేట్ సపరేట్గా టమాటా సపరేట్గా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేవి సపరేట్గా ఉడికించాల్సిన పని లేదండి. మనం దీన్ని గ్రేవీగా చేసుకోవడం కోసం పేస్ట్ చేసుకోవాలి కాబట్టి వీటి కలిపే ఉడికించుకుంటే బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా పన్నీర్ కోసమని పన్నీర్ కూర కోసమని ఇలా పచ్చిమిర్చి టమాటాలను ఇలా కొద్దిగా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేదాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పన్నీర్ కోసం పన్నీర్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. నా స్టైల్లో ఈ కర్రీ అనేది చెప్తున్నాను, మీరు ఎలా చేస్తారో తెలియదు. ఒకవేళ మీ స్టైల్ వేరే కనుక ఉంటే ఎలా చేస్తారనేది నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోకి కారం, ఉప్పు, పసుపు ఈ మూడు వేసి కొంచెం వేడయ్యాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే కారం, పసుపు, ఉప్పు వేసి ఫ్రై ముక్కలని పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేయడం వల్ల పన్నీర్కి అనేది ఈ కారం అవి టేస్ట్ పట్టి మంచిగా బాగుంటుంది తిన్నప్పుడు. ఇప్పుడు ఈ రకంగా కొద్దిగా కలుపుకుంటూ కొంచెం వేడయ్యాక ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఈలోపు టమాటా పచ్చిమిర్చి అనేవి చల్లగా అవుతాయి కదండి, అప్పుడు వాటిని మెత్తని గ్రేవీ పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, మీరు మీ ఇష్టాన్ని బట్టి పన్నీర్ని కట్ చేసుకోవచ్చు. నేను మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకున్నాను.
నేను ఒక వంద గ్రాముల దాకా తీసుకున్నానండి పన్నీరు. ఇప్పుడు నేను చెప్పే ఈ కొలతలు అనేవి వంద గ్రాముల పన్నీర్కి కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు మీ దగ్గర కనుక అల్లం అనేది సపరేట్గా ఉంటే ఇప్పుడు ఇలా గ్రేవీ అనేది మిక్స్ చేసుకునేటప్పుడే అల్లం వేసుకోండి, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన ఉంటే దీన్ని స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఆకులను వేసి కొంచెం వాటర్ వేసి మెత్తని గ్రేవీ పేస్ట్ లాగా చేసుకోండి. చూసారా, పన్నీర్ ముక్కలు అనేవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి ఇందాక మనం వేయించుకున్న కడాయిలోకి అదే కడాయిలోకి మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అంటే పువ్వు, జాజికాయ పువ్వుని, అలాగే మరాఠీ ముగ్గని, దాల్చిన చెక్క ఇవి వేసి కొంచెం వేగాక మనం ముందుగా గ్రేవీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మిరియాలు కూడా వేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ స్పైసీ అనేవి స్పైసెస్ అనేవి కొద్దిగా స్కిప్ చేసేయచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా మనం ముందుగానే గ్రేవీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అందులోకి వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోండి. ఈ గ్రేవీ పేస్ట్ అనేది ఈ పేస్ట్ అనేది బాగా దగ్గర పడాలండి. మనం మిక్సీ జార్లో ఏ మిక్సీ జార్లో అయితే మిక్స్ చేసుకున్నామో ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ కలుపుకొని అందులో వేసుకోండి. ఇలా చేసినప్పుడు ఈ కూరలోకి పెద్దగా వాటర్ అనేది అవసరం లేదండి, లైట్గా అవసరం అవుతాయి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా అందులో వేసి ఆయిల్తో సహా అందులో వేసి కొద్దిగా వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఇలా బాగా కలిపేసుకోండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, అచ్చ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంది కదా కర్రీ. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం కొంచెం కారం అనేది, పసుపు, ఉప్పు అనేవి పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసినప్పుడు వేసాం కదా, దాన్ని బట్టి మీ టేస్ట్ని చూసి మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసాక బాగా కలిపేసి ఆ వాటర్ని అది ఉడుకుతూ ఉండగానే కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే ఒక మసాలా పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక two to three minutes medium ఫ్లేమ్లో, గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. చూసారా, మీరు స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళు, ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులోకి మసాలా పొడి, అలాగే ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి.
అంతే, ఎంతో tasty tasty panner curry ready. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో యాడ్ చేసేది పెరుగు. నేను వంద గ్రాముల పన్నీర్కి ఒక కప్పు దాకా పెరుగు తీసుకుంటున్నానండి. ఒక కప్పు దాకా పెరుగు అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చూసారా, గ్రేవీ అనేది మీరు దగ్గర చూసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలి అనేది. మనం వేసిన వాటర్ అనేది ఉడికిపోతే చాలు, ఆ గ్రేవీ అయితే సరిపోతుంది. ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను చల్లి గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో tasty tasty panner curry ready. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.